ఇక రెడీ అవ్వండి అని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిరుద్యోగులందరికీ కూడా చెప్తా ఉన్నది. ఈరోజు తెలంగాణ బడ్జెట్ సమావేశాలు ప్రారంభం కాబోతా ఉన్నాయి. వాడి వేడిగా చర్చలు జరగబోతా ఉన్నాయి. ఓ పక్క ప్రతిపక్షమైనటువంటి బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ పార్టీ కూడా అన్ని క్వశ్చన్లు ప్రిపేర్ చేసుకున్నారు. రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టాలని చెప్పి క్వశ్చన్ ప్రిపేర్ చేసుకుంటే వాళ్ళకి ఛాన్స్ ఇవ్వద్దని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రివర్గం, ఎమ్మెల్యేలందరూ కూడా వాళ్ళు కూడా రెడీ అయినరు. ఇక దాదాపుగా వాళ్ళకి ఛాన్స్ ఇవ్వకుండా జాబ్ క్యాలెండర్ని, నిరుద్యోగులందరికీ సంబంధించినటువంటి జాబ్ క్యాలెండర్ని దాదాపుగా ఒక 50,000 పోస్టులతోటి జాబ్ క్యాలెండర్ని విడుదల చేస్తూ ఉన్నాం అని ఈ ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ఇలా రేవంత్ సర్కార్ తీపి కబురు అయితే చెప్పబోతా ఉన్నదని చెప్పి నిరుద్యోగులందరూ కూడా వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇక క్లియర్గా చెప్తా ఉన్నాడు, ఇప్పుడు 50,000 పోస్టులు విడుదల చేస్తాం, ఆ తర్వాత నెక్స్ట్ నుంచి మార్చిలో జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తాం, జూన్లో ఎగ్జామ్ కండక్ట్ చేస్తాం, డిసెంబర్లో నియామక పత్రాలు ఇచ్చేస్తాం. ప్రతి సంవత్సరం షెడ్యూల్ ఎలా ఉంటుంది అని ఇవాళ అసెంబ్లీలో కూడా చెప్పేటటువంటి ఆస్కారం అనేది. ఇక 25వ తారీఖు, ఇలా 23 తారీఖు కాబట్టి 25వ తారీఖు కూడా బడ్జెట్ని ప్రవేశపెట్టబోతా ఉన్నారు. మరి అదే రోజు ప్రతిపక్ష నేత ఇప్పటివరకు అసెంబ్లీకి రానటువంటి కేసీఆర్ కూడా 25వ తారీఖు అసెంబ్లీకి రాబోతా ఉన్నాడు. వాడి వేడిగా చర్చలు జరగబోతా ఉన్నాయి అనేటటువంటి సందర్భం. ఇంకా ప్రధానంగా ఈరోజు మాత్రానికి నిరుద్యోగులు ఎప్పుడెప్పుడు జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తారా అనుకున్నటువంటి సందర్భంలో మాత్రానికి క్లియర్గా రెడీ అవ్వండి. ఏ శాఖకు సంబంధించి మీరు ఏం చదువుకున్నారు అందా కూడా ఇక ప్రిపేర్ కావాల్సినటువంటి సమయం ఆసన్నమైందని రేవంత్ సర్కార్ అయితే మరి ఈరోజు బడ్జెట్ సమావేశాల్లో జాబ్ క్యాలెండర్ ప్రవేశపెట్టబోతా ఉందని నిరుద్యోగులు 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నటువంటి సందర్భం మనకు కనబడతా ఉన్నది.